chuchu TV.
కథల సమయం.
కస్లీ ఎప్పుడూ అస్తవ్యస్తంగా ఉండేవాడు. తనెప్పుడూ తన వస్తువులను సరైన ప్రదేశంలో ఉంచేవాడే కాదు. సాధారణంగా చాలా చెత్త చేస్తూ ఉంటాడు. తరచూ తన వస్తువుల్ని పోగొట్టుకునేవాడు.
అమ్మా, నాకు నా క్రేయాన్స్ కనిపించడం లేదు. నాకు అవి కావాలి, లేదంటే నేను స్కూల్కి లేట్ అయిపోతాను.
ఓ కస్లీ, నీ క్రేయాన్లు ఈ చెత్తలోనే ఎక్కడో ఉండుంటాయి. నువ్వు నీ వస్తువుల్ని ఇంకా బాగా సర్దుకుంటే మంచిది.
కస్లీ తల్లి తన వస్తువులన్నీ సర్దుకోవడానికి సహాయం చేద్దామనుకుంది. తన కోసం కొన్ని పెట్టెల్ని తీసుకొచ్చింది.
కస్లీ, నీ వస్తువుల్ని నువ్వు ఈ పెట్టెలో పెట్టుకోవచ్చు. నేను వీటి మీద పేర్లు రాస్తాను కాబట్టి వాటిని ఎక్కడ పెట్టావో నీకు తెలుస్తుంది. నువ్వు నీ వస్తువుల్ని ఈ పెట్టెలో ఉంచుకుంటే తర్వాత వాటి గురించి వెతుక్కోవాల్సిన ఇబ్బంది ఉండదు.
కాని కస్లీ తన తల్లి మాటల్ని వినలేదు. తన వస్తువులను ఇంటి నిండా ఎక్కడ పడితే అక్కడ విసురుతూ ఉండేవాడు. దానివల్ల ఇల్లంతా చాలా చెత్తగా తయారయ్యేది. కొన్నిసార్లు ప్రమాదాలు కూడా జరిగేవి.
కస్లీ బుజ్జి, నువ్వు అన్నిటినీ శుభ్రంగా ఉంచుకోవటం నేర్చుకుంటే చాలా బావుంటుంది. దానివల్ల మనందరికీ ఎన్నో సమస్యలు తప్పుతాయి.
ఒకరోజు కస్లీకి ఒక కాస్ట్యూమ్ పార్టీకి ఆహ్వానం వచ్చింది. ఆ పార్టీ కోసం తనకెంతో ఇష్టమైన సూపర్ హీరో బట్టల్ని కొనమని వాళ్ళ మమ్మీని బతిమాలాడు.
ఆ పార్టీలో ఆకర్షించే సూపర్ హీరోని నేనే.
కాని ఎప్పట్లాగే కస్లీ ఆ బట్టల్ని తన చేత్తో ఎక్కడో పక్కన పడేశాడు. కాని పార్టీ రోజు కస్లీకి తన బట్టలెక్కడున్నాయో అస్సలు కనిపించనే లేదు.
అమ్మా, నా సూపర్ హీరో కాస్ట్యూమ్ ఎక్కడుంది? నేను ఎక్కడ పెట్టానో నాకు గుర్తు రావట్లేదు.
కస్లీ తన పడుకునే గదంతా కూడా వెతికాడు. కాని అతనికి తన సూపర్ హీరో బట్టలు ఎక్కడా కనిపించలేదు.
నా కాస్ట్యూమ్ ఎక్కడుంది?
దాదాపుగా పార్టీ మొదలయ్యే సమయం అయిపోయింది. కాని కస్లీకి తన బట్టలు ఇంకా దొరకనే లేదు.
నా కాస్ట్యూమ్ కనిపించడం లేదు. ఇప్పుడు నేను నా స్నేహితులతో కలిసి ఆ పార్టీకి అసలు ఎలా వెళ్ళాలి?
నువ్వు ఏడవకు కస్లీ. నీ బట్టలు వెతకటంలో నేను నీకు సహాయం చేస్తాను. కానీ ఇప్పటి నుండి నువ్వు నీ వస్తువుల్ని జాగ్రత్తగా ఉంచుకుంటానని ప్రామిస్ చేస్తేనే చేస్తాను.
కస్లీ వాళ్ళ మమ్మీ తన బట్టలు వెతకడంలో తనకి సహాయం చేస్తానని చెప్పి వెతకడం మొదలుపెట్టింది. ఆ కుప్పలో చాలాసేపు వెతికిన తరువాత చివరికవి అతని మంచం కింద దొరికాయి.
నీ బట్టలు ఇక్కడే ఉన్నాయి కదా కస్లీ. ఇవి ఎప్పటినుండో ఇక్కడే పడున్నాయి.
కస్లీ వెంటనే తన బట్టలు వేసుకొని తొందరగా పార్టీకి వెళ్ళాడు. కస్లీ కాస్త ఆలస్యంగా వెళ్ళాడు. కొన్ని కార్యక్రమాలకి దూరమయ్యాడు. కాని తను ఆ కాస్ట్యూములో వచ్చి ఆ పార్టీకి చేరుకోగలిగినందుకు పార్టీని ఎంజాయ్ చేస్తూ చాలా ఆనందించాడు. తర్వాత ఇంటికొచ్చాక తన గదంతా కూడా చాలా శుభ్రం చేశాడు. ప్రతి వస్తువుని సరైన ప్లేస్లో పెట్టాడు. కస్లీ తర్వాత వాళ్ళ మమ్మీకి thanks చెప్పాడు.
నా బట్టల్ని వెతకడంలో నాకు సాయం చేసినందుకు thanks అమ్మా. అదొక మంచి ప్లాన్ అని నాకు తెలుసు. ఇప్పటి నుంచి నేను నా వస్తువులన్నింటినీ కూడా ఎప్పుడూ సరైన ప్లేస్లోనే పెడతానమ్మా.
Thank you Cussly.
కస్లీ తను చేసిన ప్రామిస్ని నిలబెట్టుకున్నాడు. కస్లీకి మళ్ళీ ఎప్పుడూ కూడా వస్తువులు వెతుక్కోవడంలో సమస్య రానే లేదు.
ఒకానొక ఊరిలో కస్లీ అనే పేరుగల ఒక అబ్బాయి ఉండేవాడు. పెద్దవాడవుతున్నా అతని అల్లరి మాత్రం తగ్గలేదు. తన స్నేహితులను కారణం లేకుండా కింద పడేసేవాడు, హింసించేవాడు, ప్రతీదీ తనకే ఇవ్వాలని వాదించేవాడు. కాని అతని స్నేహితులు చాలా మంచివారు. అతడు చేసే తప్పులని క్షమిస్తూ ఉండేవారు. వాళ్ళు అతడు చేసే అల్లరిని, కోపాన్ని భరిస్తూ ఎప్పటికైనా తను మారుతాడని అనుకునేవారు. తన పుస్తకాలను తానే చింపేసుకునేవాడు, తన బట్టలను విసిరేసేవాడు, ఆట వస్తువులను కింద పడేసి విరగ్గొట్టుకునేవాడు. అతడికి బుద్ధి చెప్పి మార్చేవారు ఎవరైనా వస్తేగాని ఇలాంటివి ఎప్పటికీ ఆగవు. ఒకానొక రోజు తెల్లవారుజామునే కస్లీపై వాళ్ళమ్మ అరచింది.
కస్లీ, నీ రూమ్ అంతా ఒక చెత్త కుప్పలాగా ఉంది. నీ బట్టలు, నీ బొమ్మలు, అన్ని పుస్తకాలు నేల మీద చిందరవందరగా పడున్నాయి. నాకు నీ రూమ్ క్లీన్గా కనిపించాలి. కింద పడిన వస్తువులన్నీ సర్దుకోవాలి. మళ్ళీ నేను చూసేసరికి అన్నీ సర్దుకొని కనిపించాలి. ఏ వస్తువు నేల మీద పడుండకూడదు, సరేనా? నేను చెప్పేది వింటున్నావా లేదా?
యా యా, నువ్వు చెప్పింది విన్నా. తప్పకుండా వెళ్ళి క్లీన్ చేస్తాలే మమ్మీ.
వావ్, చాలా త్వరగా చేసేశావు. ఇప్పుడిది నీ రూమేనా అన్నట్టుంది. Good job. <laughs> సరే పద, మనం షాపింగ్కి వెళ్ళి నీకోసం ఐస్ క్రీం తీసుకుందాం. నువ్వు చేసిన హార్డ్ వర్క్కి ఇదే నా ట్రీట్.
మమ్మీ, నేను చాలా అలసిపోయాను, నిద్ర వస్తుంది.
డిన్నర్ రెడీ అయింది. ఈరోజు త్వరగా డిన్నర్ చేసి వెళ్ళి పడుకోవాలి, సరేనా?
సరే, ఓకే. అయ్యో, ఇందాక కింద పడిన వస్తువుల్ని నా బెడ్ పైన వేసి మర్చిపోయానే. ఇక ఇప్పుడు నా బెడ్ పై నుంచి వెళ్ళిపోండి. జరగండి జరగండి, నేను పడుకోవాలి.
కస్లీ బుక్స్ అన్నింటినీ నేలపై విసిరేశాడు. బొమ్మల్ని నేలకేసి కొట్టాడు. తన బట్టలని బెడ్ కిందకు తోసేశాడు.
ఇప్పుడు నేను నా బెడ్ పైన నిద్రపోవచ్చు. లైట్ ఆఫ్ చేసి హాయిగా నిద్రపోతాను.
తర్వాత జరిగిందేంటంటే కస్లీ గాఢ నిద్రలోకి వెళ్ళాడు. గురక పెట్టి నిద్రిస్తున్నాడు. ఏదో కలవరింత. నిద్రలో అటూ ఇటూ చేతులు ఆడిస్తున్నాడు. ఇంతలో ఆ టాయ్ మాన్స్టర్ ట్రక్ ఒక్కసారిగా పెద్దదై అతని పాదాలని ఢీకొట్టడానికి ప్రయత్నించింది. కింద పడ్డ బుక్స్ అన్నీ గాలిలోకి ఎగిరి అతన్ని అటువైపు నుండి ఇటువైపు నుండి కొడుతున్నాయి. బట్టలన్నీ కలిసి అతడి మీద దాడి చేసి గట్టిగా పట్టుకుని అతన్ని కప్పేస్తున్నాయి. ఇక ఆ టాయ్ రోబో అతని జుట్టును లాగుతూ పొట్టపైకెక్కి కిందకి పైకి ఎగురుతూ ఉంది. చివరిగా ఆ జైంట్ స్టోరీ బుక్ తన తలపైన ఉన్న ర్యాక్ పై వేలాడుతూ ఒక్కసారిగా కస్లీ మొహం మీద గబుక్కున పడింది. చివరిగా పెద్ద శబ్దం వచ్చింది. కస్లీ బెడ్ పై నుండి దొర్లుతూ నేలపై పడిపోయాడు. భయంతో వణుకుతూ ఏదో జరిగిందనుకొని ఒళ్లంతా తడిచి నిద్రలోంచి లేచాడు.
ఏంటి అసలేం జరిగింది? నాకు తెలిసి నాకు ఒక పీడకల వచ్చినట్టుంది. అది పీడకల కంటే చాలా భయంకరంగా ఉంది. ఇక ఇప్పుడు నేను నా వస్తువుల్ని చక్కగా పెట్టుకుంటాను. ముందుగా ఈ బుక్స్ ఎక్కడుంటాయో అక్కడ పెడతాను.
ఇక ఆ రోజు నుండి తన తప్పులను తెలుసుకొని అందరితో మంచిగా ఉండాలని అనుకున్నాడు. తన బుక్స్ని, బొమ్మలని జాగ్రత్తగా చూసుకుంటానని ప్రామిస్ చేసుకున్నాడు.
ఏంటి మమ్మీ ఇది? ఇది మా బామ్మగారి సీక్రెట్ రెసిపీ.
నా కోసం నువ్వు ఈ తూగుడు బలని వదిలేయ్.
అమ్మా, నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. చాలా సంతోషం చూచు.
నువ్వు ఆనందంగా తినడానికి ఒక స్కూప్ ఐస్ క్రీమ్ చాలు.